భారతదేశంలో రామనామం నిత్యం కూడా ఎక్కడో చోట వినపడేది. ప్రస్తుతం నేడు భారతదేశంలో ప్రతి భారతీయుడు కూడా నేడు రామనామంతోనే ఈ రోజంతా కూడా గడిపే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అయోధ్య రాముడు, రామ్లాలాగా అని పిలువబడే బాలరాముడు కూడా నేడు ప్రాణప్రతిష్ఠ జరగనుంది. అందుకు భారతదేశంలో ప్రతి భారతీయుడు సగౌరవంగా తలెత్తుకొని తిరిగే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో చూస్తున్నటువంటి గత అల్లర్లు, గత సంఘటనల ఆధారంగా ప్రస్తుతం వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పడే విధంగా కూడా ప్రస్తుతం భారత ప్రధాని నరేంద్ర మోడీ తీసుకున్న అవకాశం, తీసుకున్న ముందు చూపుతోనే ప్రస్తుతం అయోధ్యలో రామాలయము సుందరీకరణ, అలాగే నూతన దేవాలయంగా పురుడు పోసుకొని నేడు బాలరాముడు కూడా నేడు ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. అయితే ప్రస్తుతం మనం కడప జిల్లా ఒంటిమిట్ట కోదండ రామాలయంలో ఉన్న ప్రస్తుతం ఇక్కడ భక్తులు కూడా పెద్ద ఎత్తున నేడు స్వామివారిని అలాగే సీతారాముల వారిని కూడా దర్శనం చేసుకుంటే చాలా మంచి రోజుగా, మంచి దినంగా భావిస్తున్నారు. అయితే ప్రస్తుతం భక్తులు అయోధ్య రామాలయంలో ఆసీనులుగానున్న రామ్లాల మీద వాళ్ళ అభిప్రాయం ఏ విధంగా ఉందో వాళ్ళ మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? సాధారణంగా శ్రీరామనవమి వస్తే దాదాపు ఒక వారం పాటు ఉత్సవాల పేరుతో లేదంటే గిన పండగ వాతావరణం ఉంటుంది ప్రతి గ్రామాల్లో, ప్రతి ఇంట్లో. అటువంటిది నేడు అటువంటి శ్రీరాముని ఉత్సవాలకు ప్రతిబింబంగా నేడు అయోధ్యలో రామ్లాలా కూడా ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. ఏ విధంగా భావించవచ్చు దీన్ని?
ఇది
నేను పడుకుంటా.
హిందువులందరి మనోభావాలు తీరిన రోజు ఈరోజు. రాముని యొక్క రామ అన్న పేరు పలికితేనే సర్వ పాపాలు తొలగిపోతాయి, శుభాలు కలుగుతాయి. అలాంటి రామ మందిరాన్ని మనల్ని పడగొట్టేసి దానిపైన ఏదో రకరకాలుగా చేశారు. కాకపోతే హిందూ మతము ఏ మతం పుట్టకున్న ముందు నుండి కూడా క్రీస్తు పూర్వం నుండి కూడా హిందూ మతము ఉండింది. వేరే దేశాల్లో కాంబోడియా ఇలాంటి దేశాలలో కూడా హిందూ దేవాలయాలు, క్రీస్తు పూర్వం దేవాలయాలు కూడా బయటపడినాయి. ప్రస్తుతము మన దేశాన్ని, మన దేశంలో ఉన్న రాజుల యొక్క అనేకత వల్ల వివిధ దేశాల వాళ్ళు వచ్చి మనల్ని ఆక్రమించి మన దేవాలయాలను, మన సాంప్రదాయాలన్నింటినీ నాశనం చేశారు. ఇప్పుడు దాన్ని పునరుద్ధరించడంలో భాగంగా రామాలయంలో రామమందిరాన్ని నిర్మించడం, అయోధ్యలో రాముని యొక్క బాల విగ్రహాన్ని ప్రతిష్ఠించడం అనేది ఎంతో సంతోషదాయకమైనటువంటి విషయము. దీనికోసం మేమందరం కూడా భక్తులు మేమే కాదు ప్రజలందరూ కూడా సంతోషంగా ఎదురు చూస్తున్నారు. ఆ రామ మందిరంలో బాల విగ్రహం ప్రతిష్ఠించి చేసేదానికి. ఇంతకుముందు టౌన్లలో పట్టణాలలోనే ఉండేది. ఇప్పుడు ప్రతి పల్లెటూరులో కూడా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు శ్రీరామనవమి రోజు కాకుండానే ఈ జనవరి 22వ తేదీన అందరూ కూడా ఒక ఉత్సవ కార్యక్రమంగా నిర్వహించుకుంటున్నారు. ఎంతో సంతోషదాయకమైనటువంటి విషయము.
అయితే ప్రధానంగా భారతదేశంలో గతంలో ఎక్కడో చోట చాలా చొరవ తీసుకునే నేతలు కానీ ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు ఇటువంటి చాలా అరుదుగా ఉండేవాళ్ళు. ప్రస్తుతం మోడీ తీసుకుంటున్న ఆలోచనలు చాలా హిందూ మతానికి ప్రతిబింబంగా ఉన్నాయి. హిందూ మతం కూడా బలపడే విధంగా ఆయన ఆలోచన విధానం ఉందని చెప్పేసి ఒక వాదన తెర మీదకి వస్తుంది. దాన్ని మీరు ఏ విధంగా చూడవచ్చు అంటారు?
హిందూ మతం అనే కాదు, ఎందుకంటే అక్కడ అయోధ్యలో మసీదు కట్టేదానికి కూడా స్థలం కేటాయించారు. కాబట్టి మంది లౌకిక రాజ్యము, ఆ లౌకిక భావాలు ఆయన ఏమీ తీయడం లేదు. కాకపోతే అందరి మనోభావాలను ఎక్కువ శాతం మనం ఉన్నామని చెప్పి మైనార్టీల భావాలనే ఎప్పుడు మిగతా ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు వాళ్ళ కోరికలు నెరవేరుస్తూ ఉండేవి. ఈ ప్రభుత్వం మెజార్టీగా ఉన్నటువంటి హిందువుల మనోభావాలను కూడా పరిగణనలోకి తీసుకొని ఈ విధంగా నిర్మించడం అనేది ఎంతో హర్షదాయకమైనటువంటి విషయము. నరేంద్ర మోడీ గారు ధైర్యం చేస్తున్నారు. ఏమన్నా అనుకోనియండి, అందరికీ సమానంగా ఉండాలి. లౌకిక రాజ్యం అని ఎంతసేపు మైనార్టీలనే సంరక్షిస్తూ మెజార్టీ ఉన్న పీపుల్ ప్రజల యొక్క అభిప్రాయాలను మన్నించకపోవడం బాగలేదనే ఉద్దేశంతో ఆయన చేశారు. ఆయన ధైర్యానికి మనం అందరం కూడా ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మీరు చెప్పండి, సాధారణ రోజుల్లో స్వామివారిని కోదండ రామాలయం దర్శించుకోవడం ఒక ఎత్తు, నేడు ప్రత్యేకమైన రోజు ప్రతి ఇంట్లో కూడా 5 దీపాలు వెలిగించాలనేది ఒక మోడీ పిలుపు మేరకు దాన్ని ఈరోజు దర్శించుకోవడం పట్ల ఏ విధంగా అనిపిస్తుంది?
రాముడు ఒక మహాగ్రంథం. రామాయణం ప్రతి ఒక్కరూ చదివి ఆచరించవలసిన విషయాలు ఎన్నో ఉన్నాయి. రాముడు ఒక మహా వ్యక్తి. ఆయన గుణగణాలు చూసుకుంటే ఒక కుమారుడిగా తండ్రి ఆజ్ఞను జవదాటలేదు. ఒక ప్రజలను ప్రజానురంజకంగా పరిపాలించాడు, కన్నబిడ్డల్లాగా పరిపాలించాడు. అన్నదమ్ములతో ఎలా ఉండాలి, స్నేహితులతో ఎలా ఉండాలి, స్నేహానురక్తి అతని దగ్గరే నేర్చుకోవాలి. అతను రాముడి దగ్గర నేర్చుకోవాల్సిన ఎన్నో విషయాలు ఉన్నాయి. రాముడిని ఆదర్శంగా తీసుకొని, రాముడిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి వ్యక్తి కూడా తమ వ్యక్తిత్వాన్ని మలుచుకోవాలని నేను భావిస్తున్నాను. ఒక భర్తగా సీతను, ఆమె అభిప్రాయాలను గౌరవించాడు. సీత కూడా మహాసాధ్వి. తను భర్త మాట జవదాటకుండా భర్త అడుగుజాడల్లో నడిచింది. తన వ్యక్తిత్వాన్ని నిరూపించుకోవాల్సి వచ్చినప్పుడు తన వ్యక్తిత్వానికి వెనకడుగు వేయకుండా తన వ్యక్తిత్వాన్ని నిరూపించుకుంది. బిడ్డలను పెంచి పెద్దవాళ్ళని చేసింది. రాముడు తను ప్రతి నిత్యము కూడా ప్రజల కోసమే, అన్నదమ్ముల కోసము ప్రజానురంజకంగా పరిపాలన చేయడానికి తన జీవితాన్ని ధారపోశాడు. రామాయణం అనేది ఉత్కృష్టమైన గ్రంథం. అది సర్వమతాలకు అతీతంగా, నేను తెలుగు టీచర్ను, జిల్లా పరిషత్ ఒంటిమిట్టలో తెలుగు టీచర్గా పనిచేస్తున్నాను. 10th class వాళ్ళకు రామాయణం ఉంది. నేను గత 10 సంవత్సరాలుగా రామాయణం చెప్తున్నా కూడా ప్రతి సంవత్సరం చెప్పిన ప్రతిసారి నాకు ఒళ్ళు పులకరిస్తూ ఉంటుంది. ఆ రామాయణం అంత మహాగ్రంథం అది. అక్కడ నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి.
ఒక స్త్రీ కానీ, ఒక పురుషుడు కానీ, తండ్రి కానీ, భర్త కానీ, కొడుకు కానీ, పిల్లలు కానీ అనుసరించవలసిన మార్గదర్శకాలు చాలా ఉన్నాయి రామాయణంలో. వాటిని అనుసరిస్తే చాలు. మనం ఈరోజు దేశమంతా రామనామ జపం చేస్తుంది. రామనామ జపంతో పాటు రామాయణంలో ఉండే మంచి విషయాలు కూడా ప్రతి ఒక్కరూ ఆచరించాలని, ప్రతి ఒక్కరూ తమ జీవితంలో వాటిని పాటించాలని నేను కోరుకుంటున్నాను. సంతోషం.
మేడం, మీరు తెలుగు టీచర్ అని చెప్తున్నారు. మీరు చెప్పే లెసన్స్లో కేవలం లెసన్లో పాఠంలో ముద్రించబడ్డ కథలు మాత్రమే పిల్లలు చెప్తారు. నేడు మీరు అయోధ్య బాబ్రీ మసీదు కల్లారా చూశారు, విన్నారు. ప్రస్తుతం అయోధ్య నూతన ఆలయం రూపుదిద్దుకుంది. దీని మీద సాక్షాత్ మీ పిల్లలకి ఎటువంటి లెసన్ చెప్తారు? ఏ విధంగా బోధించే అవకాశం ఉంటుందంటారు?
ఇది ఒక చారిత్రాత్మకమైన ఘట్టం అండి. మన దేశము హిందూ దేశం, లౌకిక సర్వసత్తాక గణతంత్ర రాజ్యం మనది. ఈ హిందూ దేశంలో సర్వమతాలకు కూడా ప్రాముఖ్యత ఇస్తున్నారు. ఏమంటే అందరినీ ఎవరి మతాలని వాళ్ళని గౌరవించాలనేది మంచిదే, అలా ఆచరించడం కూడా మంచిదే. కానీ టోటల్గా కూడా ఇది హిందూ దేశం కాబట్టి హిందువుల అభిప్రాయాలు, హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా, అలాగే ఇతరులను కూడా ఇబ్బంది పరచకుండా ఈరోజు రామ మందిరం నిర్మాణం పూర్తయింది. అక్కడ రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన జరగడము, ఈ సందర్భంగా మనమందరము ఈ క్రతువులో పాల్గొనకపోయినా ఇక్కడ మనందరం ఉండి ఆ సంఘటన ప్రత్యక్షంగా చూడడము, వినడము, ఇది ఒక మా చిన్నప్పటి నుంచి వింటున్నాం బాబ్రీ మసీద్ అని, అవని ఇవని గొడవలని, ఆ అద్వాని రథయాత్రని, అది ఇది అని చూస్తూనే ఉన్నాం. కానీ ఒక ఎండింగ్ అనేది, ఒక శుభ పరిణామం అనేది ప్రజలందరూ కోరుకునే 80% జనాభా కోరుకునే ఒక శుభ పరిణామం ఈరోజు చోటు చేసుకుంటుంది. అది చాలా సంతోషకరమైన విషయము. మేమందరం ప్రత్యక్షంగా దాన్ని వీక్షించడం మాకు కూడా ఆనందదాయకంగా ఉంది. నేను పిల్లలకు పాఠాలు చెప్పేటప్పుడు లోక రీతి, ముఖ్యంగా నాకు రామాయణం అంటే చాలా ఇష్టం. రామాయణం గురించి చెప్పేటప్పుడు నాకు నెక్స్ట్ ఇయర్ సిలబస్ మారిపోతుంది, రామాయణం ఉండడం లేదే అని బాధ కలుగుతుంది. నేను నా పిల్లలకు కానీ బయట పిల్లలకు కానీ ప్రతి ఒక్కరికి చెప్పేది అదే, రామాయణాన్ని ఆదర్శంగా తీసుకోండి. అన్నదమ్ముల అనురక్తి, ప్రేమానురక్తి, శిష్య గురు శిష్యుల అనుబంధం, భార్యాభర్తల ప్రేమ, ఇరుగు పొరుగు వారితో ఎలా ఉండాలి, స్నేహబంధం ఎలా ఉండాలి, ఆకొన్న వారిని ఆపదల్లో ఉండేవారిని ఎలా ఆదరించాలి, సుగ్రీవుణ్ణి ఏ రకంగా శ్రీరాముడు తనకు తోడుగా ఉండి తనకు సహాయం చేసి తన ఆపద తీర్చి దాని ద్వారా తనను తన వానర సైన్యానికి అధ్యక్షుడిగా చేసుకొని ఎలా రావణాసురుడి మీద యుద్ధం చేసి లంక నుంచి సీతను తీసుకొచ్చి మళ్ళీ పట్టాభిషిక్తుడైనాడు. ఇలాంటి ఎన్నో విషయాలు ఉన్నాయి. ప్రతి చిన్న విషయాన్ని కూడా మనం మైండ్లో పెట్టుకోవాల్సిన విషయమే గ్రంథం రామాయణం. రామాయణం ప్రతి ఒక్కరూ చదవడం ఒక్కటే కాదు, చదువు ఆచరించవలసిన గ్రంథం, పారాయణం చేయవలసిన గ్రంథం. అది ప్రతి ఒక్కరూ ఆచరించాలని, ప్రతి ఒక్కరూ పఠనం చేయాలని, అందులో మంచి విషయాలు మన జీవితంలో అన్వయించుకొని మనము ముందుకు సాగాలని. లోకా సమస్త సుఖినో భవంతు.
ప్రజలందరూ క్షేమంగా ఉండాలి, అందులో మనం ఉండాలి. Thank you.
అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ కానున్న రామ్లాలా పైన కూడా ప్రస్తుతం భక్తులు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నో ఏండ్ల భారతీయుల కళ కూడా నేడు సాకారం కానుంది. అందుకు ప్రధాని మోడీ చాలా చొరవ తీసుకున్నారని చెప్పి వాళ్ళు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఒంటిమిట్ట దేవాలయం నుంచి కోదండరామ వద్ద ప్రస్తుతం భక్తులు కూడా కిటకిటలాడుతున్నారు. పెద్ద ఎత్తున కూడా నేడు స్వామివారిని అమ్మవారిని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున తరలి వస్తున్న నేపథ్యం ఉంది. Vote studio.